Hi hello friends, welcome back to my channel Supriya home vlogs. ఇవాల్టి వీడియోలో నేను మీతో Egg curry రెసిపీని చాలా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసేయండి. Let's get started. So egg curry prepare చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ కబాబ్చీని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పట్టా యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం సాజీరాని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. Egg కర్రీలో ఈ గరం మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకుంటే మనకి నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇవి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, ఇంకా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి, అవసరమైతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం మంచిగా మిక్స్ అయ్యేలాగా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని యాడ్ చేసుకోవడమే. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్స్ని యాడ్ చేసుకోండి, లేకపోతే కింద మాడిపోతుంది. మీరు ఎంతమంది ఉన్నారో లేక మీకు ఎంత క్వాంటిటీలో కర్రీ అవసరం ఉందో దాన్ని బట్టి మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ని యాడ్ చేసుకోండి. Egg curry ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని వేడివేడి రైస్లో తింటే చాలా చాలా బాగుంటుంది. సో మేమైతే ఇప్పుడు ఇందులోకి ఒక ఫోర్ ఎగ్స్ని అయితే యాడ్ చేసుకున్నాము. ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ పాటు అలా కదపకుండా ఉంచేసేయండి. ఎగ్స్ అనేవి ఈ విధంగా కొంచెం కుక్ అయిన తర్వాత వీటిని మిక్స్ చేసుకోవాలి. Egg curry తినేటప్పుడు చాలామందికి ఎగ్స్ అనేవి కొంచెం పెద్దగా ఉంటే ఇష్టపడతారు కదా, అలాంటప్పుడు దీన్ని కంప్లీట్గా మిక్స్ చేయకుండా omelette ని రివర్స్ చేసుకున్నట్టు కొంచెం పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని రివర్స్ చేసుకోండి. అలా అయితే ఎగ్స్ అనేవి చితికిపోకుండా కొంచెం పెద్ద పెద్ద ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఆహా, స్మెల్ అయితే అదిరిపోయింది. ప్రిపేర్ చేస్తూ ఉంటేనే నాకైతే నోరు ఊరుతుంది. Egg కర్రీని అయితే ఇలా ప్రిపేర్ చేయడం చాలా ఈజీ ప్రాసెస్. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా క్విక్గా ప్రిపేర్ చేస్తారు.
Egg అనేది ఈ విధంగా కంప్లీట్‌గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి half teaspoon garam masala and half teaspoon ధనియా పౌడర్‌ని యాడ్ చేసుకోవడమే. అంతే, చాలా టేస్టీ egg recipe అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసుకున్న egg recipe ని అయితే మా మమ్మీ వాళ్ళ సైడ్ egg fry లేదా egg bhurji అంటారు. బట్ మా అత్తమ్మ వాళ్ళైతే గుడ్డు పొట్టు అంటారు. నా మ్యారేజ్ అయిన కొత్తలో గుడ్డు పొట్టు అంటే నాకైతే చాలా కొత్తగా అనిపిస్తుండే. గుడ్డు పొట్టు కర్రీ ఏంట్రా బాబోయ్ అనుకునేదాన్ని. తర్వాత తెలిసింది ఎగ్ ఫ్రైనే గుడ్డు పొట్టు అంటారని. ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా పిలుస్తుంటారు కదా! సో మీరు ఈ రెసిపీని ఏమంటారో కింద నాతో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న egg recipe ని వేడి వేడి అన్నంలోకి లేక చపాతీలోకి లేదా పూరీలోకి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదన్నమాట ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. See you all in another video.